పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి Hegde Fertility, Hyderabad, Telangana.
Welcome to crime confession. ఒక వ్యక్తి జైలుకు వెళ్ళడానికి రకరకాల కారణాలు కనిపిస్తాయి. అతను తెలుసో తెలియకో నేరం చేసి ఉండొచ్చు, లేదా చెయ్యని నేరానికి కూడా జైలు పాలవచ్చు, లేదా ఊర్లో ఉన్న రాజకీయాలు కూడా అతను జైలుకి వెళ్ళడానికి కారణాలు కావచ్చు. ఏదేమైనా సరే ఇప్పుడు ఈ వారం మన గెస్ట్ ఒక వ్యవసాయ కూలి. అతను వ్యవసాయం చేసుకున్న అతనికి ఒకరోజు అనుకోని సంఘటన జరిగింది. ఆ సంఘటనతో అతను వ్యవసాయం పక్కన పెట్టి జైలుకి వెళ్ళాడు. అసలు ఊహించని ఘటన, ఎందుకు జైలుకి వెళ్ళానని తెలియదు, కానీ జైలులో మాత్రం అతను శిక్ష అనుభవించాడు. ఆ శిక్ష ఆషామాషి శిక్ష కాదు, 302 అంటే మర్డర్ కేసులో అతను జైలుకి వెళ్ళాడు. ఆ వ్యక్తి పేరు బాలయ్య. ఆ వ్యక్తి ఎందుకు జైలుకి వెళ్ళారు, ఏ కేసులో, మర్డర్ కేసులో అతను ఎందుకు చేశాడు, చేయలేదా అన్న విషయాల్ని అతన్ని అడిగి తెలుసుకుందాం. బాలయ్య గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
బాలయ్య గారు, మీరు మెదక్ జిల్లాలో ఒక చిన్న రైతు. ఆ రైతు ఉన్న మీరు ఇలాగ జైలుకి వెళ్ళడం, మర్డర్ చేయడం, అసలు ఏంటి ఇదంతా, ఏం జరిగింది అసలు?
రైతు సార్.
ఇది ఈ విషయాలు చెప్పే ముందు ఒకసారి మీ కుటుంబం గురించి చెప్పండి.
మా నాయన మా అమ్మ వ్యవసాయం చేసుకునేవాళ్ళు సార్. మా విలేజ్లో మంచిగా ఒక పద్ధతి ప్రవర్తనంగా చేసుకునేవాళ్ళు. చేసుకొని ఇంకా వేరే వేరే కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళకు కూడా కొంచెం ఇట్లా చేసుకోవాలి, ఇట్లా చేసుకుంటే ఇట్లా బతుకుదుడు, ఇట్లనే మంచిగా ఉండాలి, ఇటువంటి పద్ధతిగా ఉండాలి అని కొన్ని కార్యాలు చేసేవాడు మా నాయన కూడా. అటువంటి జ్ఞానాన్నే నేను నేర్చుకున్నాను. అటువంటి జ్ఞానాన్ని, ఆ జ్ఞానమే ఇతరులకు మనం తెలివేటువంటిది, మనం ఎట్లా నడుస్తాము, మనం నడితేంది, మనం ఎట్లుంటాము అనేదంతా పబ్లిక్ తెలిసి ఉంటుంది. మనది మనకు తెలుసు, పబ్లిక్ వెనుకలో తెలిసి ఉంటాయి మనది ఏం చేసేదని. అటువంటిదే నాకు వచ్చింది సార్ మా విలేజ్లో. అయితే నేను కూడా మా అమ్మ నాయన చేసుకునే వ్యవసాయం పట్టిగానే అలాంటిగా నేను నేర్చుకొని అదే విధంగా నేను చేసుకుంటా బతికిన సార్. నేను మామూలుగా మళ్ళీ 133 kV sub స్టేషన్లో కాంట్రాక్ట్ కింద ఒక 8 days duty చేసేస్తుంటే మళ్ళీ వ్యవసాయం కూడా అంత మంచిగా చేసుకుంటుంటే ఒక 100 కుటుంబాల కంటే ఇంకా మంచిగా చేసుకొని మంచిగా మా భార్య భర్తలు ఇద్దరం కష్టపడి కలుపులు అవి ఇవి చేసి చేసుకుంటే ఏమైందంటే టీడీపీ అండ్ మా ఎస్సీ కాలనీ అతను ఒకనే పొలిటికల్గా నిలబడి ఉండే 5 years చేసిండు. చేస్తే కూడా అటువంటి పొలిటికల్స్ కూడా ఉంటే ఆవేశాలు అవన్నీ నాకు తెలుసు. అయినా నా అంతలో నేను ఉంటాను ఇతను ఏం చేసిండు ఒక విషయంలో ఏదో మాట మాట ఈ కాలనీ మాట్లాడతాం కదా సార్, అతను ఆయన ఏం చేసిండు, ఆయన నా పేరును అరే ఇతను రేపున్నా కూడా ఏదో పబ్లిక్లో అదే అయిపోతాడు, ఇతన్ని పోలీస్ స్టేషన్లో ఇరికిస్తే శనకకి తీసుకెళ్తారు చూడు, అప్పుడు ఛాన్స్ ఇతడు ఆ పబ్లిక్లో రాపియలేడు. మరి నా పేరును పబ్లిక్ చెప్తే నాకు చెప్తారు కదా, మళ్ళీ మంచితనమే కదా, అందరు విలేజ్లో మంచితనమే ఉన్నది కదా చెప్తారు అనేసి ఆయన ఏం చేసిండు, ఆయన పేరు రాపిచ్చిండు. ఆయన ట్రాక్టర్ మీద తీసుకెళ్ళారు శవాన్ని. రాపిచ్చి మౌనంగా వచ్చి మళ్ళీ మా చిన్నమ్మ కొడుకు ఆయనకు ఫ్రెండ్, ఇంటి పక్కన ఫ్రెండ్ అయితే అరే మన బాలగాని పేరు ఉందేమి ఆడ పిఎస్లో, అతడు అటువంటి వాడు కాడు, ఘాట్లో ఓళ్ళు రాపిచ్చారేమో గాడున్నాడు. మళ్ళీ ఇతను ఆ గౌన్లో శవాన్ని వాళ్ళ ఇంటికాడ వండబెట్టిన తర్వాత వచ్చి ఇంత స్నానం చేసుకుని ఉంటారు కదా సార్ ఇంట్లో, ఈయన పొలిటికల్ కదా, జర పోయిన వాళ్ళన్నా ఎట్లా అయింది ఏమైంది అని అడుగుతారు కదా, అమ్మలో అక్కలో పోయి అడుగుతారు కదా. అడిగినప్పుడు ఒక అమ్మ ఏం చేసింది, నేను మా ఎడ్లకి ఇక నైట్కు 8 గంటలకు ఇక పంట కదా, 8-9 గంటలకు నేనే మేత పెట్టడానికి మా ఆకిట్లో ఎడ్లకు మేత పెడుతున్నా, మోపు పచ్చి మేత పెడితే అమ్మాయి కాక కాక నువ్వు ఏ దాంట్లో పోయేటోడో కాదు, మరి అంజికాకాయలు ఇంటికాడ నిన్ను గిట్లా అంటుండే, అంజికాకాయ కూడా పేపర్కు చూస్తుర్రు అంటే, ఆయన ఈ మర్డర్ చేసిన వాళ్ళు ఇంకో వ్యక్తి కూడా ఉంటాడు బాలయ్య అని, వాళ్ళ పార్టీ పరంగా అతను కావచ్చు అనేసి అనుకుంటే మన బాలగానే ఉంది అనేసి మళ్ళీ అంతా నా పేరు అయిపోయింది. వీళ్ళు
అంటే మీ పేరు పెట్టక ముందు ఆ విషయం పక్కన పెడితే అసలు మర్డర్ ఎలా జరిగింది, ఏం చేశారు?
మర్డర్ పొలిటికల్ కదా సార్, పొలిటికల్గా అయితే గౌన్లైనకు ముస్లిం క్యాండిడేట్కి ఇద్దరికి కొంచెము పొలిటికల్గా అన్నప్పుడు ఈ గౌన్లు అతను ఏంటంటే కొంచెము కొన్ని పొలిటికల్గా ఉన్నాయి, కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని ఇతనితో చెడు ఉన్నాయి. అయితే ఆ చెడు పబ్లిక్లో ఏం చేశారంటే ఇతన్ని తీసేసుకుంటేనే మన అనేట్టుగా వాళ్ళకు ఒక హువన పెట్టుకున్నారు, తలంపు పెట్టుకొని పెట్టుకొని గౌన్లు అతను ఏం చేశారు, వాళ్ళ పొలంలో 3 గంటల సమయంలో ఇతను ఇంటి నుంచి పొలానికి వాళ్ళ అమ్మ వాళ్ళు కలుస్తారు, కలుపులో పొలంలో కలుపు తీస్తారు. కలుపు తీస్తుంటే ఈయన అక్కడికి బైక్ మీద పోయిండు. పోయేటకల్లా ఇద్దరు ముగ్గురిని అక్కడ పెట్టిరట. ఇతను ఏ దారిలో వెళ్తాడు, ఎక్కడ వెళ్తాడు, ఆయనకు కోలపరం ఉంటుంది, అటు వెళ్తాడా, రైట్ సైడ్ వెళ్తాడా, లెఫ్ట్ సైడ్ వెళ్తాడా అనేసి ఆయనను అబ్జర్వింగ్ చేస్తారట. చేసేసి ఆయనతో ఇన్ఫర్మేషను అక్కడ 5గురు కూర్చున్నారు, ఎక్కడో అడవిలో పొలక్కడ కూర్చున్నారట. వీళ్ళన్నయ్యని నేను చూసింది కాదు, నేను వీళ్ళు అన్న ఇక జైలుగా ఇక అన్న అవుతాం కదా సార్, ఎట్లా అనేది చెప్తారు కదా అట్లా అనేసి ఇక అక్కడ ఆయన 3 గంటల సమయంలో ఆయన మర్డర్ చేశారట.
అవును, ఎలా చేశారు మర్డర్? కత్తితో పొడిచారా, కర్రతో కొట్టారా?
ఆయన ఉష్కలో పోతుండగా స్లిప్ అయితే బండి, ఫోన్ మాట్లాడుకుంటూ పోతున్నాడు, ఎట్లా మెల్లగా పోతున్నట్టున్నాడు. అయితే మన అందరు కలిసి మీద పడ్డారు. మీద పడేసి ఆడికి ఆడికి కథం పెట్టేశారు. కథం పెట్టగానే ఆయన అలా అమ్మ వాళ్ళు ఇక సాయంత్రము ఇంటికి వస్తారు కదా ఇక పొద్దున్న గుంపులో
అంటే కథం పట్టడం అంటే కత్తులతో పొడిచారా? ఏ విధంగా?
కత్తులతోటి పొడిచారు.
ఐదుగురు కలిపి.
కత్తులతోటి ఆడికి ఆడికి పొడిచేసారు. కథ మా దారిలో అలా వ్యవసాయం చేసే జీతగాడు ఎడ్లను కొట్టుకొని మోపెత్తుకొని వస్తుండు. ఆ సమయంలో వష్టల కలాడ దారిలో శవం ఉన్నది. శవం ఉంటల కలాలు మిగతా ఇంకా పొద్దు కూకలేదు, ఆరు కాలేదు. వాళ్ళ అమ్మ కూడా కలుపు కలుస్తారు అక్కడ. ఇక్కడ మోపు మధ్యలో పడేసిండు. ఆ పొలానికి వెళ్ళాడు ఈ క్యాండిడేట్. వెళ్ళి అమ్మమ్మ అమ్మ మన వెంకటన్నది ఆడ బండి ఉంది, స్లెప్పులు ఆయననే ఏం కనబడతలేడు, అయిపోయాడు అమ్మ అని ఆడిపోయి ఈయన జీతగాడు చెప్పిండు. చెప్పేటకల్లా వాళ్ళు 8 మంది కూలీళ్ళు వచ్చి ఆయన ఈడ శవాన్ని చూశారు. చూసేటకల్లా ఫోన్ మోగుతుందట. ఆ ఫోన్ మీద అంతా ఇక పబ్లిక్ అప్పుడు అందరికీ విలేజ్లో అందరికీ తెలిసిపోయింది.
అప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు?
నేను నా పొలం కాడ ఉన్నా, 2 కిలోమీటర్ అంత దూరం నేనున్నా. అక్కడ దారి నుంచి కూడా అయితే Halladurg PS, Tekmal PS, Papanpet PS, Pulkal PS, అక్కడికి ఇలా దారి నుంచి పిఎస్లో జీపులు వస్తున్నాయి, పబ్లిక్ వస్తారు. మళ్ళీ వేరే ఊరు 3 కిలోమీటరు 2 కిలోమీటరు విలేజ్లు ఉంటాయి చూడు సార్, అక్కడ అందరూ వస్తారు. వస్తే ఇంతమంది పబ్లిక్ వెళ్ళిపోతారు అని నాతో పాటు ఇంకో క్యాండిడేట్ కూడా ఉన్నాడు. ఏంది ఆయన ఎడ్లు నా ఎడ్లు మేపుకుంటున్నాం పొలం కాడ, నా పొలం కాడ నా పొడతా ఇంకో క్యాండిడేట్ కూడా ఉన్నాడు నా దగ్గర. అయితే ఇంతగానో పోతున్నారు పోలీసులు, మరి ఏందో కాక ఓసారి అడుగు అంటే మేము అక్కడికి ఇలా మా ఊరికి ఇక్కడికి వెళ్ళి ఒక తాండ కష్టమని అడిగిన, అక్క అక్క ఇంతగానో పబ్లిక్ పోతారు మా ఊరు దిక్కు, ఏ నువ్వు అక్కడికి వెళ్ళి వస్తున్నావు ఏమన్నా ఏందన్న అక్కని అడిగిన. అడిగేటల్లా చూడు తమ్మి ఆమె అంగని వాళ్ళ చేస్తుంది, అంగని వాళ్ళ ఆయమ్మ చూడక్క అంటలకల్లా గిట్ల మీ ఊరు మీద గిట్ల వెంకటాయన 3 రోజుల కాడ చంపేసిర్రు, ఏం కనబడతలేడు తమ్మి అని. అరే ఇంతగానం పోతారు అప్పటికి 6
అంటే చనిపోయిన వ్యక్తి మీకు తెలుసు.
చనిపోయిన వ్యక్తి ఒకటే విలేజ్ కదా సార్, ఒకటే విలేజే. చనిపోయిన వ్యక్తిది మర్డర్ చేసిన వాళ్ళది అందరిది నా ఒకటే ఊరు కుసంగి.
అంటే మీకు చనిపోయిన వ్యక్తి దోస్తా, లేదా చంపిన వ్యక్తులు దోస్తలా?
నేను ఎవరితోటి అందరితోటి ఈయనతోటైనా మాట్లాడతా, ఆయనతోటైనా మాట్లాడతా, అందరితోటి మంచిగా ఉంటా, కానీ ఎవరితోటి క్లోజ్గా ఉండ లేవు.
కానీ చనిపోయిన వ్యక్తికి మీకు ఎలాంటి గడవలు లేవు.
వాళ్ళు ఇప్పటికీ నాతోటి మాట్లాడతారు, వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళ అమ్మ నాతోటి మాట్లాడుతుంది, నాతోటి మాట్లాడతారు సార్. మర్డర్ అయినా 5-6 రోజులకి కూడా మాట్లాడారు పిఎస్ నుంచి పోయిన తర్వాత.
కానీ చంపిన వాళ్ళు మీకు దోస్తానుందా?
చంపిన వాళ్ళకు కూడా దోస్తాను లేదు. A1 candidate ఒక ఆయన A1, ఆయన ఏంటంటే రిలేషన్గా అయితే నేనేమో చిన్న అత్తమ్మ మా బా కూతురును నేను చేసుకున్నా, పెద్ద అత్తమ్మ కూతురును ఇంకో ఏమని అతను చేసుకున్నాడు.
చేసుకున్నారు.
అయితే ఆయన కూడా సంబంధం, ఆయన వ్యక్తి మంచోడు కాదు, ఆయనతో కూడా పలకరియాలతో మాట్లాడు, మా భార్య కూడా మాట్లాడదు. ఇక ఆ విధంగా అయింది సార్.
అయితే మీరు డెడ్ బాడీ దగ్గరకు వచ్చారా మీరు?
పేరు డెడ్ బాడీ దగ్గరకు వచ్చిన చూసినాం, అందరు పబ్లిక్ చూసినాం, అంతా ఉన్నా.
మరి ఏ సంబంధం లేని బాలయ్యకి ఆ కేసులు ఎందుకు పెట్టారు పోలీసులు?
ఇక పోలీసులది కాదు సార్, ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది పొలిటికల్గా కదా. ఇక్కడ ఏమైందంటే ఇతని పేరు రాపిచ్చుట్లో అడిగినా, ఇప్పుడు కోర్టులో కూడా అడిగినా, సిఐని ఎల్సినాయకుని అడిగిన కోర్టులో కూడా, మెదక్ కోర్టులో ఏం సార్ నాది ఏ నేరం చూసి నన్ను ఎరుగు చేశాను సార్ అని అడిగినా, అడిగితే ఏం సమాధానం చెప్పలేడు, సార్. మా విలేజ్లో గింత పిల్లల కాడికి వెళ్ళి, ఇప్పుడు గింత స్కూల్ పిల్లల కాడికి మంచి తెలిసి ఉంటుంది సార్ ఎవరికైనా, ముసలోళ్ళు కట్టెవాడుకున్న కాడికి వెళ్ళి నాకు మంచి గౌరవం అంతా తెలుసు సార్. నాకు ఎలాంటి తప్పులలో పోలేదు నేను.
కానీ మరి ఏ తప్పు లేకుండా బాలయ్యని A7గా పెట్టారు కదా పోలీసులు, మరి సాక్ష్యాలు ఏం చూపించారు మీరు?
సాక్ష్యాలు సార్, ఈ మర్డర్ అయితే నేరం అయితే ఎవరు చేసారు కదా, ఆ చేసిన వ్యక్తులు ఒక నెల లోపలనే మళ్ళీ జిల్లా కోర్టు నుంచి, జిల్లా జైలు నుంచి బెల్ మీద ఊరికి వచ్చారు కదా, ఊర్లోకి వచ్చారు కదా. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు రూబాబుగా తిరగబట్టారు సార్. రూబాబుగా తిరిగితే అలా ఇప్పుడు ఎదుటోళ్ళు ఎట్లుంటుంది, అరే ఎంత జల్ది వచ్చి వాళ్ళ అమ్మకు కడుపు కాలేదు, వాళ్ళ అమ్మది భార్యల కడుపు కాలేదు, కడుపు కాలటలకలకు కొంచెం ఆవేశం ఉంటుంది కదా సార్, ఉంటారు కలతో జర మనీ. అయితే కోర్టులో వాళ్ళని పట్టుకున్నారు, కోర్టు పట్టుకుని ఆయన సాక్ష్యాలు కరెక్ట్గా ఎఫ్ఐఆర్ నా పేరు కూడా చదివించాడు. వాళ్ళకి బాగా దాపిర్రు, ఏది సాక్ష్యాలకు బాగా దాపిర్రు. ఇక ఆయన ఇట్లా చెప్పాలి ఇట్లా చెప్పాలి అని పోలీసు వాళ్ళు చెప్పారు కదా, అదే విధంగా నా పేరును కూడా చదివేశారు. వాళ్ళకి మంచి వ్యక్తి అని తెలుసు నేను. ఇప్పుడు ఒక తన్ను ఉన్న కదా సార్ ఊర్లోని, ఈ సాక్ష్యాలు చెప్పిన వాళ్ళకి మంచి వ్యక్తి అని తెలుసు, కానీ వీళ్ళు చెప్పిపియాలే, వీళ్ళకు శిక్ష పడిపియాలే అనే ఉద్దేశంతో నా పేరును కూడా అట్లాగే చదివిరాదే విధంగా నాకు జైలు పాలైంది సార్.
ఓకే, మీ కోర్టులోకి వచ్చేసరికి కానీ మీకు తెలుసు ఆ మర్డర్ జరిగినప్పుడు మీరు అక్కడ 2 కిలోమీటర్ దూరంలో మీరున్నారు.
మర్డర్కు నాకు ఏం సంబంధం లేదు, నేను నా పొలంలో పని చేసుకుంటున్నా సార్. నేను పని చేసుకుంటూ నా ఎంబడి కూడా
2 కిలోమీటర్ దూరంలో మీ పొలంలో మీరు పనిచేసుకుంటున్నారు. కానీ సాక్షుల్లో వాళ్ళు ఏ విధంగా మిమ్మల్ని అక్కడ మీరున్నారని చూపించారు?
ఉన్నారంటే ఈ ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా సార్, పోలీసులు రాసిన రికార్డును బట్టి, దాన్ని బట్టి
మీ పాత్ర ఏంటి అని చెప్పారు అక్కడ?
నా పాత్ర ఇతను అబ్జర్వింగ్ 2 కిలోమీటర్స్ నుంచి చూస్తుండు అని పాత్ర అన్నది ఉంది,
2 కిలోమీటర్ దూరం నుంచి కనపడింది కదా.
కనబడదు. పొదలు చెట్లు
కానీ మీరు వాదించలేదా మరి అప్పుడు మీ అడ్వకేట్?
ఇది నాకు అంత తెలియదు కదా సార్, నాకు నేను వాదించటం లేదా, నా తరఫున నేను అది కాలేదు
అంటే ఇప్పుడు మీ రోల్ కోర్టు నమ్మిందా బాలయ్య నేరస్తుడు అనే విషయాన్ని?
అంటే ఇక అందరికీ లైఫ్ అని అన్నాడు జడ్జి.
ఇంకా మీరు ఆ హత్య కేసులో ఏం చేశారనేది సాక్షులు చెప్పారు. అంటే జనరల్గా హత్య చేయడం ఒక వ్యక్తి, ప్లాన్ వేయడం ఇంకొక వ్యక్తి చేస్తారు, లేదంటే ఆయుధాలు సప్లై చేయడం కానీ, లేదా హత్య జరుగుతుందనే విషయం తెలుసు కానీ, ఇలా రకరకాలు ఉంటాయి. మీరు అందులో ఏం చేశారని ముందు తెలుసని చెప్పారా ఆ సాక్షులు, లేదా మీరు కర్రలు కానీ కత్తులు కానీ సప్లై చేశారా, ఏం చేశారని
అవన్నీ ఏం లేదు సార్. ఎఫ్ఐఆర్ను బట్టి ఎట్లయితే రాసిండ్రో అదే విధంగా ఇప్పుడు ఈ సాక్ష్యాలను పెడతారు కదా పోలీసు వాళ్ళు.
సాక్ష్యం మీ పాత్ర ఏమని చెప్పాడు సాక్షి?
అబ్జర్వింగ్ చూస్తున్నాడు, బాలయ్య కూడా ఉన్నాడు అంతే. అబ్జర్వింగ్ 2 కిలోమీటర్స్ చూస్తుండా ఏం చేస్తున్నాడు బాలయ్య అని ఇప్పుడు అపోజిట్ లయర్ అడుగుతాడు కదా, అడిగినాడు బాలయ్య కూడా ఉన్నాడు. ఎంత దూరం? 2-4 కిలోమీటర్స్ ఉన్నారు సార్. ఉన్నాడా? ఉన్నాడు అని ఎత్తి ఊపారు. ఇట్లా చెప్పు.
2 కిలోమీటర్ దూరం నుండి మర్డర్ జరుగుతుంది ఎలా తెలుస్తుంది, మీరు అడగలేదా?
ఇక నా తరపున ఎవరు లయర్ అడగలేడు, మాకు అడగలేడు సార్. అట్లా అడిగితే నా చూస్తే కింది కొట్ల పోయేదట నాది.
జైల్లో అంటే వ్యవసాయం చేసుకుంటున్న బాలయ్య పొలిటికల్ యాంగిల్లో ఆ కేసులో ఇరుక్కొని జైలుకి వచ్చిన తర్వాత ఏమనిపించింది ఒకసారి?
ఇక జైలుకి వచ్చిన తర్వాత సార్, అప్పటికైనా దేవుని విషయంలో మంచి మనసులో, మంచి జ్ఞానంలో, మంచి తెలుగులో ఒకరికి మంచితనం ఇచ్చి ఒకరితోటి మంచితనం తీసుకోవాలనేది నాకు తెలుసు సార్. మా అమ్మ నాన్న నేర్పిందే కదా, నాకు తెలుసు. అయితే జైల్లో అధికారులతోటి కూడా చాలా
అంటే మొదటి రోజు ఏమనిపించింది జైలుకి వచ్చిన తర్వాత?
నాకేమనిపించలేదు సార్. ఎక్కడైనా మంచితనం ఉంటే ఎక్కడైనా మంచిది ఉంటుంది.
అంటే ఆ చెయ్యని నేరానికి నేను జైలుకి వచ్చానని
ఏమనిపించలేదు సార్ నాకు కూడా. అక్కడ జైల్లో కూడా నేను ఊహించుకోలేదు. ఇక నేను అప్పటికే జ్ఞానమును తెలుసుకొని దేవుని మార్గంలో నడుచుకుంటూనే ఉంటా కదా నేను. అప్పుడు కూడా జైల్లో పడ్డే నాకేమనిపించలేదు, సంతోషకరంగా అనిపించింది. అక్కడ కూడా పాపాలన్నీ బయట జరుగుతాయి, పాపాలన్నీ అన్నీ బయట ఉంటాయి. ఇక్కడైతే ఇంకేముండదు కదా, ఇంకా మంచిగా ఉంటుందని నాకు అనిపించింది సార్. నాకు అక్కడ నా హృదయం
వచ్చాను. బయట ఉంటేనే ఎక్కువగా
పాపాలు బయటనే, సమాజంలోనే బయట జరుగుతుండే అండి.
జైల్లో ఏ పాపాలు చేసేవారు?
జైల్లో ఎలాంటిది ఉండదు. మళ్ళీ అధికారులు కూడా అటువంటిదే నేర్పుతారు మంచిగా.
మంచి ఆలోచనతో లోపలికి వచ్చారు. కానీ బయట మీ భార్య పిల్లలు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
ఇక అనుకున్నా సార్ నేను కూడా జైలు. ఇప్పుడు పక్షులు ఉన్నాయి, అవి విత్తవు కొయ్యవు, అవి కష్టపడి ఏమిట్లోనూ దాచిపెట్టుకోవు, ఎప్పటి ఆహారం అప్పుడు ఇస్తూనే ఉంటాడు కదా. ఇక నేను కూడా అనుకున్నా అప్పుడు, ఇక పిల్లలకు కూడా అంతే కదా అని అనుకున్నా సార్. ఇక పిల్లలు అవి కూడా ఉన్నాయి, ఏం చేద్దాం ఆ బాధను దాన్ని అంతా కూడా ఇంకా ఇక ఉండదు ఆ సార్.
ఏమున్నాయి బాధలు?
బాధ ఉన్నా కూడా దాన్ని ఇక తగ్గింపు చేసుకొని పోతుంటున్నాం.
అంటే వాళ్ళు జైలు, మీరు చెయ్యని నేరానికి జైల్లోకి వచ్చారు, బయట ఏమో వాళ్ళకి ఆర్థిక కష్టాలు అన్ని ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ తలుచుకున్నప్పుడు ఏమనిపించింది?
ఇక అవన్నీ తట్టుకుంటే ఇక మా భార్య కూడా కూలిపోతుంది, ఇంత పొలం పని వస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ మా పిల్లలను నా కొడుకును కూడా అంతా చదివించే ఉండుంటే గురుకుల పాఠశాలలో ఇద్దరు కూతురులు నాకు, వాళ్ళని అనలేసిన. నా కొడుకు స్కూల్లో చదువుతుండే, ఇక ఇంత అమ్మ వాళ్ళు వాళ్ళ మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇంత కొంతగా సహకరించి ఆడికాడికి మంచిగానే ఉన్నారు సార్. అట్లా
అంటే ఒకసారి జైల్లోకి వచ్చిన తర్వాత ఆ కుటుంబం, నేను ఏం చేయని నేరానికి లోపలికి వచ్చాను, నేను బయట ఉంటే ఇంకా వాళ్ళని బాగా చదివించుకున్నవాడిని అన్న బాధ ఏమైనా రాలేదు?
ఇక ఉంటుంది సార్, ఉన్నా కానీ దాన్ని ఏం చేస్తాము, ఏం చేయలేము, మానసికంగా కుళ్ళిపోతూ ఉంటాము. అక్కడ మా అధికారులు ఇక మానసికంగా ఏం ఆలోచన చేస్తావు బాలయ్య అని అంటారు, అన్నీ చెప్తుంటారు కదా సార్ మంచి మంచి విషయాలు.
కానీ మీతో పాటు మిగతా 5గురు కూడా 6గురు జైలుకి వచ్చారు.
దాన్ని పట్టించుకొని కూడా
వాళ్ళతో మాట్లాడారు ఎప్పుడైనా, నన్ను ఎందుకురా మీరు అనవసరంగా ఇరికించారు
అన్న ఇక ఒకతానే అట్లా అట్లా ఇక ఉంటాం కదా సార్. లాకప్పులు తీసిన తర్వాత పనులు పనులు చేసిన తర్వాత కొంచెం ఇట్లా రిలీఫ్గా ఉంటారు కదా. ఉన్నప్పుడు అడిగితే నీ పేరు మేము చెప్పలేము, నీ పేరు మేము చెప్పలేము, నీ పేరు పెట్టినా ఏమన్నా చేయిపో పోయి అట్లా అంటే చెయ్యనికే సంఖ్యలు పడ్డాయి, అట్లా చేసి తప్పు నాకు తెలుసు కదా సార్. చెయ్యని దానికి మళ్ళీ ఎందుకు నేను సంఖ్యలు వేసుకోవాలి, అటువంటి పాపం నాకు వద్దు, అటువంటి జోలి వద్దు, మీరు నాకు చెప్పకండి సార్. నాకు పడిన శిక్ష నేనే అది చేసుకుంటా కానీ ఒకరికి నొప్పి
అంటే అన్యాయంగా మీకు ఆ కేసులో ఇరికించారు కాబట్టి బయటకు వచ్చిన తర్వాత అతని మీద పగ సాధించుకోవాలని అనిపించిందా?
అలాంటిది ఏం లేదు సార్, అట్లాంటిది ఎలాంటి సమస్య లేదు.
ఎందుకు?
ఎందుకంటే ఇక నా మనసును నేనే తగ్గింపు చేసుకుంటా కానీ గర్భము, ఆవేశం, కోపం అలాంటివి వద్దు సార్.
ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నారు, ఏం నేర్చుకున్నారు?
6 సంవత్సరాలు సార్,
ఇక్కడ చంచల్గూడ
చెర్లపల్లి చంచల్గూడ.
జైల్లోకి వచ్చిన తర్వాత ఏం నేర్చుకున్నారు?
ఇక జైల్లో కూడా మంచి విషయాలే, మంచి జ్ఞానము, మంచి తెలివి, మంచి ఇట్లుండాలి ఒకరికొకరు ఇట్లా అనేది అన్నీ అక్కడ కొన్ని రాసి పెట్టి ఉంటారు సార్ సార్లు కూడా. ప్రతి ఒక్కటి ఆ వాక్యాలు ఆ మ్యాటర్ చదువుకుంటా మంచిగా ఉన్నా సార్.
జైల్లో చదువుకున్నారా లేదా వేరే పని నేర్చుకున్నారా?
చదువుకున్న సార్, చదువుకున్న కొంత కూడా మళ్ళా గేట్లో పనిచేసిన,
ఏది?
గేట్లు ఉంటుంది కదా సార్, గేట్లో పనిచేసిన సార్, గేట్ల అధికారుల చేతుల డిఎస్సి సార్ ఇక్కడ.
కానీ వడ్రంగి పని కానీ ఆ పనులు ఏమి నేర్చుకున్నారా జైల్లో?
ఇక పనులు ఏం నేర్వలేదు, ఇక పనులకు పోలేదు. ఓన్లీ చెప్పుల పని నేర్పునుండి, చెప్పులు కుట్టుడు. మేము వేసిలేం కదా, చెప్పులు షూజులు అనేది నేర్పునుండి. నేర్పితే అది సరిగా నడవలేదు సరిగా.
చర్లపల్లి జైల్లో ఉన్న టైంలో మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చినప్పుడు, మీ భార్య పిల్లలు ములాఖాతులకు చూడడానికి వచ్చినప్పుడు వాళ్ళని చూడగానే ఏమనిపించింది?
కొద్దిగా దుఃఖం అనిపిస్తుండే సార్, మనసులో దుఃఖం అనిపించు ఒకసారి.
వాళ్ళు ఏమనేవారు?
కొద్దిసేపు మళ్ళా దుఃఖాన్ని మళ్ళీ అప్పుడే అది చేసుకొని సంతోషపరుచుకుంటాం. ఇక మళ్ళీ నేను కూడా ఏడుస్తున్నా, మా పిల్లలు కూడా అది బాధపడతారు కదా సార్ ఏదన్నా అనేసి అప్పటికే మళ్ళీ సైలెంట్.
ఎన్నిసార్లు వచ్చారు జైలుకి వాళ్ళు?
ఒకటే సార్
6 సంవత్సరాల్లో.
6 సంవత్సరాలు
తర్వాత మరి మీరు బయటికి ఎలాగొచ్చారు?
బయటకు బెల్ మీద వచ్చినాము సార్.
బెయిల్ మీద?
శిక్ష పూర్తిగా అయిపోయిందా?
బెల్ మీద శిక్ష మొన్న హైకోర్టులో మొన్న పోయింది సార్. బెల్ మీద వచ్చిన తర్వాత ఇక 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత బెల్ వచ్చినుండే. బెల్ వచ్చిన తర్వాత ఇక మొన్న కేసు హైకోర్టులో కేసు నడిచింది, కేసులో పోయింది సార్.
ఓకే. జైల్లోంచి పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత ఒకసారి ఏమనిపించింది మీకు?
ఏమనిపిస్తుంది సార్, మంచిగా ఉండాలనిపిస్తుంది, మంచిగా ఉండాలి అనిపించింది సార్. ఎక్కడైనా మంచిగా ఉండాలి, అప్పటికే మంచిగా ఉండేవాడిని, ఎక్కడైనా మంచిగా ఉండాలి, ఇంకోళ్ళతో చెప్పించుకునేది అనేది నాకు లేదు అట్లనే సార్.
బయటకు వచ్చిన తర్వాత జైలు అధికారులు మీకు ఊరు వెళ్ళారా మీరు?
ఎక్కడ సార్?
మీ ఊరు వెళ్ళారా?
ఊరికి పోయినా సార్.
ఊర్లో అందరూ మీకు చూసుకున్నారా మంచిగా?
ఇక ఊర్లో అందరితో మంచితనమే కదా సార్, మంచిగా ఉన్నా సార్ అంతే.
మరి ఊర్లో ఉండకుండా ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నారు?
ఇక ఊర్లో ఉండకుండా అంటే సార్ ఇక ఇప్పుడు ఇక్కడ పని కల్పించారు కదా అధికారులు, ఆ పని చేసుకొని మళ్ళీ ఇక్కడ సిటీ ఊర్లో వస్తే గట్ల చిన్న చిన్న ఆవేశాలు, చిన్న చిన్న గిట్ల లేనిది ఇప్పుడు లేని దాంట్లోనూ 6 సంవత్సరాలు పడే గిట్ల కొద్దిగానే మనిషిని మనిషిని ఓర్వజాలని ఏదేదో కుళ్ళు ఏవేవో ఉంటాయి సార్ విలేజ్లో మా ఊర్లో. అటువంటిది ఎందుకనేసి ఇక ఇక్కడనే ఇక పెట్రోల్ బంకులో మన డీజీ గారు సారు మంచి పని ఇచ్చిండు, ఇక ఆ పనిని పట్టుకొని ఇక్కడనే నేర్చుకొని ఇక్కడనే చేస్తున్నాం సార్ పని. ఇక ఫ్యామిలీ మొత్తం కూడా ఇక్కడనే తెచ్చుకున్నా.
అంటే ఊర్లో భయపడి ఇక్కడికి వచ్చారా?
ఇక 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 భయపడే సార్, మరి భయం కూడా ఉండాలి సార్ కదా సార్, భయం కూడా ఉంటేనే కొద్దిగా తగ్గింపు ఉంటుంది కదా. ఆవేశము నేనే అంటే కుదరదు కదా సార్, అట్లాంటిది తగ్గింపే మంచిది కదా సార్.
కానీ వాళ్ళు మళ్ళీ ఇక్కడ కూడా మీకు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తే హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా
ఏం సార్? ఎక్కడ సార్? ఇక అట్లాంటిది ఏం లేదు కదా సార్. మనము తప్పుదారి నడిస్తేనేమో మనకి ఇబ్బంది పెడుతుండ్రి, వాళ్ళకి భయపడి కాదు నేనున్నది కూడా. ఎందుకంటే నేనే భయపడి వాళ్ళకి నేనే భయపడి దూరం ఉంటున్నా సార్. ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి సార్ విలేజ్లలో. ఇప్పుడు సిటీలో అంటే ఏది ఉండదు, ఊర్లలో చిన్న చిన్న చిన్నదానికన్నో చిన్నదానికన్నో ఏదేదో చిన్న గింత దానికన్నా దాన్ని పెద్దగా చేస్తారు, కొంటారు, ఎన్నో చూస్తున్నాము. ఇక వద్దులే అక్కడ అనేసి ఇక ఇక్కడనే ఉంటున్నాం సార్. నా మీదనే కాదు, వేరే వేరే అన్నీ జరుగుతుంటాయి అక్కడ.
మిగతా వాళ్ళందరూ ఎక్కడున్నారు మీతో పాటు జైల్లో ఉన్న వాళ్ళు?
ఇక మిగతా వాళ్ళు ఊర్లో ఉన్నారు సార్, ఊర్లో ఉన్నారు వాళ్ళు.
అంటే ఊర్లో ఇంక వెళ్ళడం అనవసరం అని చెప్పి ఇక్కడ మీరు హైదరాబాద్లో ఉండిపోయారు.
అవును సార్, నాది హైకోర్టులో నా కేసు పోయింది, వాళ్ళకి కన్ఫర్మ్ అయింది.
మళ్ళీ కేసులు
ఇక వాళ్ళు ఊర్లోనే ఉన్నారు. ఇక నేను వచ్చి ఇక ఇక్కడ
వాళ్ళు కన్ఫర్మ్ అవడం అంటే ఏం చేశారు వాళ్ళు?
అంటే కన్ఫర్మ్ అంటే వాళ్ళు మర్డర్ చేసిన వాళ్ళే కదా సార్ వాళ్ళు.
ఆహా, మీ కేసు కొట్టేశారు,
నా కేసు కొట్టేశారు.
వాళ్ళ ఐదుగురు మాత్రం శిక్ష పడింది.
5గురు అంటే కొంతమంది మర్డర్ అయ్యారు సార్. చర్లపల్లిలో కొంచెము బీమార్లు వచ్చి అదే అయిపోయారు, చనిపోయారు పోయింది కొంతమంది.
మిగతా ఐదుగురు ఎక్కడెక్కడ ఉన్నారు? ఇది ఎంతమంది చనిపోయారు?
ఇప్పుడు 8 మంది సార్ కేసులో, 8 మంది 8 మెంబర్ కంటే నాకు 7 అని చెప్తే కదా. అయితే 8 మందిలో ముగ్గురు చర్లపల్లి చనిపోయారు బీమార్లు వచ్చి. నలుగురం ఉండుంటే A1 కింది కొట్లోనే తీసేసాడు సర్పంచ్ని.
జిల్లా కోర్టులోనే తీసేసారు పేరు అతనిది. ఇక ఏడుగురికి శిక్షించాడు. శిక్షించే ఏడుగురులో ముగ్గురు చనిపోయారు చెర్లపల్లి జైల్లో. నలుగురం ఉన్నాం. నలుగురం ఉంటే నన్ను ఇంకో క్యాండిడేట్ని 6, 7 మన చంచల్గూడ జైలుకి తీసుకొచ్చారు సార్లు. ఇక్కడికి పెట్రోల్ పంపుల్ని పని కల్పించారు. ఇక్కడనే అన్ని రోజుల నుంచి ఇక్కడనే పని చేస్తున్నాం సార్. ఇక
ఓకే బాలయ్య గారు చెప్పండి అనుకోని.
2 సంవత్సరాలు చెర్లపల్లి ఉన్నా, ఇక మిగతా అన్ని చంచల్గూడలో ఉన్నా.
ఓకే, ఫైనల్గా చెప్పండి, చర్లపల్లి జైలు రాకముందు వ్యవసాయం చేసుకుంటున్న బాలయ్య ఊర్లో ఉన్న రాజకీయాల్లో కేసుల్లో ఇరుక్కొని జైలుకి వచ్చారు. కానీ మీలో ఒక చిన్న మార్పు ఏంటంటే తిరిగి ఊరికి పోయి మళ్ళీ ఆవేశాలు తీసుకొచ్చి అనవసరంగా గొడవలకు వెళ్లకుండా ఇక్కడే దూరంగా ఉందాం, ప్రశాంతంగా బతుకుదాం అని అంటున్నారు.
కొద్దిగా ఆక్సాట్ కాయలే, ఆక్సాట్ కాయలు ఉన్నదే బెటర్ కొద్దిగా.
కానీ మీలాగే మిగతా వాళ్ళు ఉండాలంటే ఏం చేయాలి?
ఏం సార్?
మిగతా వాళ్ళు కూడా కక్షలకి వెళ్ళాలా లేదా మీలాగే ఉండాలా?
కక్షలకు పోవద్దు సార్, పోవద్దు. మంచితనం మంచిగా మారాలి, మంచితనం ఉండాలి సార్.
అంటే ఇప్పుడు జైల్లో మీరు బయటకు వచ్చిన తర్వాత పెట్రోల్ పంప్లో పనిచేస్తున్నారు, మీకు అన్యాయంగా కేసు మీద కేసు పెట్టించిన వ్యక్తి కనబడితే ఏం చేస్తారు?
ఏం చేయలేము సార్. ఏమన్నా సార్ ఆయన, ఏమన్నా సార్, ఇంకా పలకరిస్తా ఆయన కూడా, పలకరించాలి సార్ ఆయన కూడా, పలకరిస్తేనే మంచిగా ఉంటుంది కదా సార్. అట్లా కోవిడ్
అంటే అసలు కనబడి ఎదురుపడినా మీరేమనరు?
ఎదురుపడి అంటే గొడవలుగా అంత కాదు కదా, మనకు గొడవలు పడే విధానం చేయలేడు కదా. ఓన్లీ సాటు మార్గాన్నో పేర్లు రాపించిన అంతే పిఎస్కు, మళ్ళీ నన్ను కొడతానా కూడా నేను ఇప్పించేవాడిని వాడిని సార్, ఏమైనా చేసుకో అన్నటువంటి అటువంటి వ్యక్తిని. ఇప్పుడు మా పెట్రోల్ పంపులు కూడా జరుగుతుంటాయి కొన్ని కొన్ని, ఎంతో రకరకాల మనుషులు వస్తూ ఉంటారు. ఇక అవన్నీ సర్దుకొని తగ్గించుకొని పోతుంటేనే బాగుంటుందని అటువంటి కోరిక నేను సార్ నా దగ్గర.
రాజకీయ కక్షల నేపథ్యంలో జైలుకి వచ్చినా తనలో మార్పు వచ్చిందంటున్నారు బాలయ్య. తనపై కేసు పెట్టిన వ్యక్తి ఎదురుపడినా అతనితో స్నేహపూర్వకంగా షేక్ హ్యాండ్ ఇస్తాను కానీ తిరిగి అతనిపై కత్తిగా దువ్వడం కానీ కాలు దువ్వడం చేయను అంటున్నారు. ఇది చాలా మంచిమైన పాయింట్. అంటే మంచిని ఒక వ్యక్తిని మార్చాలంటే మంచితనం పోతే ఆ వ్యక్తి చెడ్డు వ్యక్తి అయినా సరే మంచి బాటలు వస్తాడని బాలయ్య యొక్క నమ్మకం. ఇది ఈ వారం బాలయ్యతో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం.